మహబూబ్ నగర్ పట్టణంలో ఓ భూమి వివాదం నెలకొంది. అక్రమంగా సర్టిఫికెట్లు సృష్టించుకొని తమ భూమిని కబ్జా చేస్తూ నిర్మాణాలు చేపట్టారని, గత ఎన్నో ఏళ్ల నుండి కోర్టులో కేసు నడిచిందని, ఆ భూమి మాదే అంటూ కోర్టు కూడా తీర్పునిచ్చిందని, కానీ ఆ తీర్పుని లెక్క చేయకుండా కొందరు మా భూమిలో ఇల్లు కట్టుకుంటూ నిర్మాణాలు చేస్తున్నారని, ఈ విషయంపై తాను పలుమార్లు మున్సిపల్ అధికారులను, పోలీసులను ఆశ్రయించానని బాధితుడు జాన్ శామిల్ మనోహర్ వెల్లడించారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన తరపున వాదిస్తున్న అడ్వకేట్ సునీల్ కుమార్ కలేకర్తో కలిసి మనోహర్ మీడియాతో మాట్లాడారు. తమ భూమిలో అక్రమంగా నిమ్మ నిర్మాణాలు చేస్తున్నారని, వారిపై పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశానని ఆయన వెల్లడించారు. అమ్మ, తాత, అమ్మ, నాన్నల ఆస్తిపై దౌర్జన్యంగా ఇతరులు వచ్చి నిర్మాణాలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికే కోర్టు తీర్పు కూడా ఇచ్చిందని, ఆ ప్రకారం నడుచుకుంటూ దౌర్జన్యం చేస్తూ తమను బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో మనోహర్ కూతురు వీణా కూడా ఉన్నారు.
Samuel Manohar, son of RV John. ఈ ప్రాపర్టీ వచ్చి మా అమ్మది. ఆ ప్రాపర్టీకి వారసుని నేను.
ఎన్ని ఎకరాలు? సర్వే నెంబర్ ఇది?
11 ఎకరాల 44 గుంటలు ఉంటుంది. 1040, 1037 survey numbers. ఆ సర్వే నంబర్స్లో ఇది ఇప్పుడు లిటిగేషన్కి వచ్చినటువంటిది ఒక కొంత భాగం మాత్రమే. గత 74లో, 74లో నాకు డిగ్రీ ఇవ్వబడ్డది. ఇది మీది, మీరు ఆక్యుపై చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఏ కోర్టు ఇచ్చింది?
Mahabubnagar Senior civil court.
Senior civil court.
మళ్ళీ దాన్ని హైకోర్టు కూడా ధృవీకరించింది, ఇది వీళ్ళదే అని చెప్పేసి. అయినా కూడా నాకు ఎట్టి పరిస్థితిలో కూడా నాకు ఇంతవరకు పొజిషన్ రాలేదు. దీనికి కారణం ఏంటంటే చాలామంది కొందరు ప్రీవియస్ పాత రాజకీయ నాయకుల దౌర్జన్యంతో కానివ్వండి, లేక వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతో కానివ్వండి, వారు అనగదొక్కుతూనే వస్తున్నారు. ఇప్పటికి నేటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతూనే ఉంది. మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడుతూ ఉండాలి? 50 సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా నేను కోర్టును ఆధారం చేసుకొని కోర్టు వారు నాకేమైనా మార్గం చూపిస్తారు కదా అని చెప్పేసి గత 50 సంవత్సరాల నుండి కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నా. మరి దీనికి విముక్తి ఎప్పుడు అనేది తెలియకుండానే ఉన్నది. ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దౌర్జన్యం చేయటము, మమ్మల్ని భయపెట్టడము, ఇటువంటి కొన్ని జరిగినాయి సంఘటనలు నా మీద. కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు ఎటువంటి ఆధారం లేక, లేదా నా దగ్గర ఎటువంటి ధన సహాయం లేక నేను వెనుకబడి ఉన్నాను. మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడాలి అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రశ్నించాలనుకుంటున్నాను.
సరే, ఇప్పుడు 11 ఎకరాల వాస్తవంగా మీది మీకు ఇప్పుడు జరుగుతున్న ఇష్యూలో ఎంత?
1974లో మొత్తం టోటల్ మొత్తం
మొత్తం 11 ఎకరాలు.
అంటే ఇప్పుడు ఈ ఆర్యవైశ్యులు కడుతున్న అపార్ట్మెంట్ కనుక మీ పరిధిలోకి వస్తుంది.
ఏదన్నా కూడా అది
అంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, వాళ్ళు ఏమంటారు, వాళ్ళ వర్షన్ ఏంటంటే, వాళ్ళు లోకల్లో ఉన్న ఒక లీడర్తోనే మేము ఇదివరకు వన్స్ అపాన్ టైం కొనుగోలు చేసినామంటున్నారు.
కొన్నాము అని
మీరేమంటారు దానికి?
అది కొన్నారు అని అంటే వాళ్ళు ఫేక్ ఏం చేసుకున్నారో తెలియదు. వాళ్ళు సృష్టించుకున్నటువంటి కాగితాల ఆధారాలతో మాట్లాడుతున్నారు. మేము అమ్మిందైతే ఏం లేదు.
అంటే 5 ఫ్లోర్లు వేసిన తర్వాత ఇప్పుడు వివాదం ఎందుకు వస్తుంది?
ఇప్పుడు వివాదం రావడానికి కారణం ఏంటంటే అంత వాళ్ళు
అంటే ఫస్ట్లోనే మీరు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు?
అంతకు ముందే చేయబడ్డది ఆబ్జెక్షన్. అంతకుముందే స్టార్టింగ్ చేసే ముందే ఆబ్జెక్షన్ చేసినాము.
మళ్ళీ 5 ఫ్లోర్లు ఎట్లా వచ్చింది?
అయినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం చేస్తూనే వాళ్ళు దౌర్జన్యంగా కడుతూనే ఉన్నారు.
నేను ఏమంటానంటే లీగల్గా మీకు రైట్స్ ఉన్నప్పుడు వాళ్ళ పర్మిషన్ ఎట్లా వస్తుంది?
అవును, వాళ్ళ
దానికి ఒక నిమిషం అండి, ఆయనకు అంత లీగల్ టర్మినాలజీ తెలియదు. లీగల్ నోటీస్ కూడా ఇచ్చాము, మీరు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారు అనేది. అది మాకు క్లియర్గా ఇచ్చినా కానీ మాకు ఎలాంటి రిప్లై రాలా. రిప్లై ఇవ్వకుండా కన్స్ట్రక్షన్ ఆపడానికి చేయండి till the clearance of the all the issues అని చెప్పినా కానీ ఎప్పుడు కూడా ఆపడం కానీ వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చిన దానికి ఒక నోటీస్ ఇచ్చినటువంటి ఎలాంటి ఆధారం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇవ్వట్లేదు. సింపుల్గా ఒంటెద్దు పోకడా అంటారు చూడండి, అదే విధంగా ఉంది.
సార్, ఒక చిన్న డౌటు. ఇది ఇప్పుడు 11 ఎకరాల భూమి అంటున్నారు. మాకు కూడా కొంచెం అవగాహన ఉంది ఇక్కడ టౌన్లో. ఇప్పటికీ అక్కడ ఇండ్లు కట్టిండ్రు, సంసారాలు చేసుకుంటున్నారు, కుటుంబ వ్యవస్థలు ఉన్నాయి. దాదాపు 20-30 ఏళ్ళ నుంచి ఇండ్లు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు రైల్వే ట్రాక్ అవతలది కలెక్టర్ బంగ్లా అవతల ఇంటి పక్కనే కదా మీరు చెప్పేది, అదేనా?
అవును, మేము చెప్పేది రైల్వే ట్రాక్ అవతల సైడ్
కరెక్టే కరెక్టే.
మరి అది ఎన్నో ఏళ్ళ నుండి ఉంది కదా, మరి మీరు ఏంది ఇది? ఇప్పుడు ఇష్యూ ఏంది?
1974 కాదు, ఒకటి చెప్తాను, 1974 లోపలనే ఆర్డర్ ఉంది. 1974లో ఆర్డర్ ఉన్న తర్వాత ఈపీ ఎగ్జిక్యూషన్ లోపల ఉంది. సో దాంట్లో ఆర్డర్లు ఏముందంటే ఎవరైతే ఎంక్రోచర్స్గా చేయబడ్డారో వాళ్ళు సెటిల్మెంట్ కూడా చేసుకోవచ్చు.
ఓహో,
సెటిల్మెంట్ ఎవిక్షన్ అంటే ఉన్న వాళ్ళకు ఉన్న పరంగా కొన్ని తరాలు దాటిపోతున్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ చేసుకోవచ్చు. సో చేయని పక్షంలో సెటిల్మెంట్ ఏది జరగదో ఎవిక్షన్ అవుతుంది అది. సో జనరల్గా వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. బై the అప్పుడు 74లో 6 రూపాయల గజంలాగా కోర్టు ఆర్డర్ వచ్చింది. ఆ కాలం లోపల అది కరెక్ట్ ఉంది. ఆ తర్వాత ఎన్హాన్స్మెంట్ కూడా జరిగింది. అయినా కానీ ఎవ్వరు ముందరకు రాలేదు, ఎంక్రోచ్మెంట్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే లీగల్గా ఎవిక్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నారు. Till today it is open to the all the encroachers, అందరికీ ఉంది ఎంక్రోచర్స్కు. ఇవాళ కూడా ఆ ఫ్యామిలీస్ వచ్చి వీళ్ళతోని క్లియరెన్స్ చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళకి రెంట్ ఇస్తామని ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. సెటిల్మెంట్ చేసుకొని వాళ్ళకు వీళ్ళు లీగల్గా మొత్తం రిజిస్టర్ చేసి ఇస్తారు. ఆ తర్వాత ప్రొసీడింగ్స్ కూడా క్లోజ్ అవుతాయి. వాళ్ళకి రెంట్ వేయడానికి మాకు ఏం అంత ఇంట్రెస్ట్ లేదు. So they can come to this persons and they can have the Talk with these persons. వాళ్ళు రావచ్చు, వాళ్ళు మాట్లాడవచ్చు, వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఎలాంటి ఏదైతే ఇప్పుడు అపార్ట్మెంట్ అంటున్నారో దుండగులు రాలేదు, వాళ్ళే వీళ్ళు అని మీ ముందర తీసుకొస్తున్నాం. మేము కూడా అందరికీ నోటీస్ ఇచ్చాము, 180, 280 నోటీసెస్ ఇచ్చాము అందరికీ ఆ ఫ్యామిలీస్కు. ఎంత దారుణంగా వాళ్ళు రిటర్న్ చేశారని అంటే పార్టీస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట. అంటే 280 మంది ఫ్యామిలీస్ అందరు చనిపోయారండి అక్కడ. ఇవాళ అక్కడ ఉన్న ఆత్మల కొంతమంది మీడియాలో కూడా ఆత్మలు వచ్చి దౌర్జన్యం చేస్తారు. మేమే అది మేము క్వశ్చన్ అడగాలనుకుంటాము, అక్కడ ఉన్న ఆత్మలేనా? మేము రిటర్న్ నోటీసులు ఇస్తే అన్ని రిటర్న్ ఇచ్చారు. మీకు నోటీస్ పేపర్స్ కూడా మీకు చూపిస్తాం, మొత్తం బెండలు అలాగే చూపిస్తాను. సో కొంతమంది ఒక 20 మెంబర్స్ మాత్రమే రిసీవ్ చేసుకున్నారు, మిగతా వాళ్ళంతా సర్క్యులర్ అయిపోయింది. అప్పుడు అది ఇది ఎవిక్షన్కి వస్తుంది నోటీసు, ఎవరు తీసుకోవద్దని లెఫ్ట్ అడ్రస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట. చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఉన్నాయో చచ్చిపోయి ఎవరైతే ఇడిచిపెట్టిపోయారో వాళ్ళ ప్లేస్లో ఎవరు తీసుకొచ్చి పెట్టారో మాకు తెలియదు. సో ఈవీ ప్రొసీడింగ్స్ మళ్ళీ వన్స్ అగైన్ మేము అక్కడ అడ్వకేట్ కమిషన్ ఫిక్స్ చేయించుకొని మళ్ళీ మొత్తం సర్వే చేపిస్తాము. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వచ్చి వాళ్ళు సెటిల్మెంట్ చేస్తే, ఆ తర్వాత ఎవిక్షన్ ఆర్డర్కి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ అనేది ఒక స్థాయి దాటిపోయి ఉంటుందండి. మేము మీడియా ద్వారా కూడా మేము అందరికి తెలియజేసేది ఒకటే, till today it is open to all encroachers. అందరూ వచ్చి కూడా సెటిల్మెంట్ చేసుకోండి, మాకు ఇంట్రెస్ట్ లేదు మీకు బయటికి వెళ్ళగొట్టేది. మీరు ఎంక్రోచ్మెంట్ను ఎప్పుడైతే క్లియర్ చేసుకోరో ఎవిక్షన్కు దారి తీస్తుంది. ఆ మూమెంట్లో పోతే మేము వినము, వాళ్ళు వినరు, కోర్టు అయితే అసలు వినదు. ఎవిక్షన్ is eviction. ఆ ల్యాండ్ మాత్రము వీళ్ళ ఉంది. సో వీళ్ళ ల్యాండ్ లోపల మీరు ఎంక్రోచ్మెంట్స్ రెండు ఫ్యామిలీస్ అని చెప్తున్నాను. ఒకటి మాజీ ex chairperson plus Kaukuntla family, ఈ రెండు ఫ్యామిలీస్ కలిసి ఆ ప్రాపర్టీని దోచాలనే ఉద్దేశంతోనే ఈ డీడ్స్ ఎగ్జిక్యూట్ అయ్యాయి. ఇప్పుడు మీరు చూపించాను చూడండి, ఈ డీడ్ ఎగ్జిక్యూట్ అయింది. క్లియర్గా మీకు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఉంటుంది. మీరు దీంట్లో షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ చూడండి, మీకు చూపిస్తాను. షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ లోపల ఒక డోర్ నెంబర్ చూపిస్తాను. ఆ డోర్ నెంబర్ ఉన్నది ఏ సర్వే నెంబర్ ఉందనేది ఎక్కడా లేదు దీని లోపల. This is the fabricated document. మళ్ళీ 2001 నుండి ఉన్న వాళ్ళు ఈ మధ్యన ఎలా వస్తారండి? అప్పుడే కన్స్ట్రక్షన్ చేసేకునేది ఉండే. మళ్ళీ ఇంకోటి 2016లో ఇంకోటి డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేశారు, 2016 డాక్యుమెంట్. ఆ తర్వాత 2022 లోపల పర్మిషన్, బిల్డింగ్ పర్మిషన్, ఇదే క్వశ్చన్ చేస్తూ లీగల్ నోటీస్, మీరు ఎట్లా ఇచ్చారని లీగల్ నోటీస్. వీటికి స్పందన లేదు, ఏటికి స్పందన లేకుండా కంటిన్యూ కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఎఫ్ఐఆర్ కాపీ నిన్న జస్ట్ 2 days before అయిపోయింది. 147 crime number 147 of 2024 2 town police station పరిధిలో ఉంది కాబట్టి అక్కడనే రిజిస్టర్ అయింది. సెక్షన్స్తో సహా మీకు క్లియర్గా తీసుకోవచ్చు. మీకు ఈ కాపీస్ కూడా సప్లై చేస్తాం. So this is the totally illegal construction is constructing by the Kaukuntla family in collision with the previous ex chairman person families.
Manohar గారు ఎక్స్ చైర్మన్ అంటున్నారు కదా, మీకు ఆ పేరు ఏమన్నా తెలుసు? మీ ఆస్తి కదా.
కాంగ్రెస్ లీడరు
ఎవరు?
ఆయన పేరేమైనా ఉందా చెప్తారా అని అడుగుతున్నారు.
సహదేవ్ అని మీకు తెలిసింది అనుకుంటాం. ఆయన అమ్మిండు అని చెప్పేసి ఈయన చెప్పడం, సహదేవ్ గారు, చనిపోయిన సహదేవ్ గారు.
ఎవరు?
అయితే ఇప్పుడు మీరు ఒక మాట నన్ను అడిగినారు, మీరు ఎందుకు వెళ్ళి వాళ్ళకి ఆబ్జెక్షన్ చెప్పలేకపోయారు అని, చెప్పలేదు అని. 74 నుండి 2014 వరకు ఎన్నో వారెంట్స్ కోర్టు ఇష్యూ చేసింది. ఆ వారెంట్ తీసుకొని వెళ్ళడం జరిగింది. చూస్తారు, సరే సార్ మేము వస్తాము కోర్టుకు వచ్చి మేము ఏదో తక్కువ చేసుకుంటామని చెప్పడం, రాకపోవడం, ఇదే జరిగింది. 1974 నుండి 2014 వరకు వారెంట్స్ ఇష్యూ అయినవి, డైలీ రిపోర్ట్స్ ఉన్నాయి నా దగ్గర. వాళ్ళ మైక్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, పర్సనల్గా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఏం చేస్తారో వాళ్ళు వస్తుంటారు పోతుంటారు అనే ఒక దృక్పథం వాళ్ళలో ఏర్పడింది. వాళ్ళు అదే బిహేవియర్తో కంటిన్యూ అవుతారు.
సార్ సరిగ్గా ఇదే point sir, contempt of court అవుతుంది కదా సార్. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం.
తరాలు దాటిపోతున్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ చేసుకోవచ్చు. సో చేయని పక్షంలో సెటిల్మెంట్ ఏది జరగదో ఎవిక్షన్ అవుతుంది. సో జనరల్గా వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. బై the అప్పుడు 74లో 6 రూపాయల గజం లాగా కోర్టు ఆర్డర్ వచ్చింది. ఆ కాలం లోపల అది కరెక్ట్ ఉంది. ఆ తర్వాత ఎన్హాన్స్మెంట్ కూడా జరిగింది. అయినా కానీ ఎవ్వరు ముందరకు రాలేదు. ఎంక్రోచ్మెంట్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, లీగల్గా ఎవిక్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నారు. Till today it is open to the all the encroachers. అందరికీ ఉంది ఎంక్రోచర్స్కు. ఇవాళ కూడా ఆ ఫ్యామిలీస్ వచ్చి వీళ్ళతోని క్లియరెన్స్ చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళకి రెంట్ ఇస్తామని ఎలాంటి అబ్జెక్షన్ లేదు. సెటిల్మెంట్ చేసుకొని వాళ్ళకు వీళ్ళు లీగల్గా మొత్తం రిజిస్టర్ చేసి ఇస్తారు. ఆ తర్వాత ప్రొసీడింగ్స్ కూడా క్లోజ్ అవుతాయి. వాళ్ళకి రెంట్ వేయడానికి మాకు ఏం అంత ఇంట్రెస్ట్ లేదు. So they can come to this persons and they can have the talk with these persons. వాళ్ళు రావచ్చు, వాళ్ళు మాట్లాడవచ్చు, వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఎలాంటి ఏదైతే ఇప్పుడు అపార్ట్మెంట్ అంటున్నారో దుండగులు రాలేదు, వాళ్ళే వీళ్ళు అని మీ ముందరకు తీసుకొస్తున్నాం. మేము కూడా అందరికీ నోటీస్ ఇచ్చాం. 180 280 నోటీసెస్ ఇచ్చాం అందరికీ ఆ ఫ్యామిలీస్కి. ఎంత దారుణంగా వాళ్ళు రిటర్న్ చేశారని అంటే పార్టీస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట. అంటే 280 మంది ఫ్యామిలీస్ అందరు చనిపోయారండి అక్కడ. ఇవాళ అక్కడ ఉన్న ఆత్మల కొంతమంది మీడియాలో కూడా ఆత్మలు వచ్చి దౌర్జన్యం చేస్తారు. మేమే అదే మేము క్వశ్చన్ అడగాలనుకుంటాము, అక్కడ ఉన్న ఆత్మలేనా? మేము రిటర్న్ నోటీసులు ఇస్తే అన్ని రిటర్న్ ఇచ్చారు. మీకు నోటీస్ పేపర్స్ కూడా మీకు చూపిస్తాం, మొత్తం బెండలు అలాగే చూపిస్తాను. సో కొంతమంది ఒక 20 మెంబర్స్ మాత్రమే రిసీవ్ చేసుకున్నారు, మిగతా వాళ్ళంతా సర్క్యులర్ అయిపోయింది. అప్పుడు అది ఇది ఎవిక్షన్కి వస్తుంది నోటీసు, ఎవరు తీసుకోవద్దని లెఫ్ట్ అడ్రస్ లెఫ్ట్ అంట, చనిపోయారంట. చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఉన్నాయో చచ్చిపోయి ఎవరైతే ఇడిచిపెట్టిపోయారో వాళ్ళ ప్లేస్లో ఎవరు తీసుకొచ్చి పెట్టారో మాకు తెలియదు. సో ఈవీ ప్రొసీడింగ్స్లో మళ్ళీ వన్స్ అగైన్ మేము అక్కడ అడ్వకేట్ కమిషన్ ఫిక్స్ చేయించుకొని మళ్ళీ మొత్తం సర్వే చేపిస్తాము. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వచ్చి వాళ్ళు సెటిల్మెంట్ చేస్తే, ఆ తర్వాత ఎవిక్షన్ ఆర్డర్కి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ అనేది ఒక స్థాయి దాటిపోయి ఉంటుందండి. మీ మీడియా ద్వారా కూడా మేము అందరికి తెలియజేసేది ఒకటే, till today it is open to all encroachers.
అందరూ వచ్చి కూడా సెటిల్మెంట్ చేసుకోండి, మాకు ఇంట్రెస్ట్ లేదు మీకు బయటికి వెళ్ళగొట్టేది. మీరు ఎంక్రోచ్మెంట్ ని ఎప్పుడైతే క్లియర్ చేసుకోరో ఎవిక్షన్ కు దారి తీస్తుంది. ఆ మూమెంట్ లో పోతే మేము వినము, వాళ్ళు వినరు, కోర్టు అయితే అసలు వినరు. Eviction is eviction.
అంటే తదుపరి.